Welcome to MANA TV news. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నాయి బ్రాహ్మణులకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరా చేయటాన్ని స్వాగతిస్తూ ఎమ్మిగనూరు పట్టణంలోని సోమప్ప సర్కిల్లో నాయి బ్రాహ్మణులు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ మరియు మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు వారు పాలాభిషేకం చేసి తమ కృతజ్ఞతను చాటుకున్నారు. ఈ సందర్భంగా నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు బాలు, సోమేష్, ఉరుకుందు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. అలాగే 45 ఏళ్లు పైబడిన నాయ బ్రాహ్మణులకు పెన్షన్లు, నిలువు నీడ లేని వారికి ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరారు. ప్రభుత్వం తన విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకుంటుందని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయ బ్రాహ్మణుల సంఘం సభ్యులు మరియు నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు ఎన్నికల్లో ఇచ్చిన మాట వరకు మాకి 200 యూనిట్లు నాయ బ్రాహ్మణ్స్కి కరెంటు ఉచితంగా ఇచ్చినందువలన ఈరోజు మా నాయ బ్రాహ్మణ్సులు అందరూ వచ్చి మన పాలాభిషేకం చేయడం జరిగింది. ఇందుకు ధన్యవాదాలు.
మా ఎమ్మిగనూరు నాయ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులైన మా బివి మోహన్ రెడ్డి గారు కుమారుడు జయనాగేశ్వర రెడ్డి గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మా ఎమ్మిగనూరు నాయ బ్రాహ్మణ సంఘంకు ఎంతో 200 యూనిట్లు ప్రకటన చేసినాడు నా ఎన్నికల ముందు. అది ఈరోజు మాకు చేసినాడు, హామీ ఇచ్చినాడు. ఈరోజు మేము ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాం. మా నాయ బ్రాహ్మణ సంఘము అందరూ కలిసి ఈరోజు ఈ ముగ్గురికి పాలాభిషేకం చేస్తున్నాం. వందే మాతరం. జై వాళ్ళు అందరూ చేస్తున్నాం.